నేను చెప్తాను. ఆన్ చేసిన. హాయ్, హలో, ఈరోజు నేను చేసేది అరవి.
చెప్పు ఇంకా. అరే ఒక్క 5 నిమిషాలు నేను చేస్తున్నా.
దీని ఏమంటారు తెలుగులో?
ఒక్క 5 నిమిషాల్లో రిటర్న్ చేస్తా. కానీ కానీ అది వస్తుంది.
నేను చూయించేది వీడియో ఈరోజు ఏమిటంటే అరవి, తెలుగులో శ్యామగడ్డ అంటారు. ఉడకబెట్టుకొని పొట్టు తీయాలి. ఏం చేస్తా అంటే అరవి ఫ్రై చేస్తా, చాలా బాగుంటుంది. ఇట్లా పొట్టు తీసుకోవాలి.
ఏమో.
ఇది సింపుల్గా తొందరగానే అయిపోతుంది. కుక్కర్లో ఉడకబెట్టవద్దు, ఇట్లా మామూలుగానే ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఉడకబెడితే మంచిగా అనిపించదు.
ఎట్లా చేసుకోవాలి?
ఇట్లా అన్నీ తీసి
ఆపేస్తున్నా, ఆపేస్తున్నా. అమ్మా.
ఆగు, గట్లనే చేస్తారు మీరు పనులన్నీ అయిపోయినాయి.
ఏ
అన్నీ ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలు చేయాలి. చూపిస్తాను ఎలా ముక్కలు చేయాలో. కటింగ్ బోర్డ్ తీసుకొని దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అవి కట్ చేసేలోపు ఇవి వేడైపోతుంది. ఆయిల్ పోసేసుకొని వేడి అవుతుంది అది. అంతలోపు ఇవి ఇట్లా కట్ చేసుకోవాలి.
ఏం చేయాలి?
చూపిస్తా, 10 నిమిషాలలో అయిపోతుంది ఇది వంట. ఇట్లా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది. ఇది 2 రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. ఇవి చిప్స్ లాగా.
కొంచెం కొంచెం తీసాలి, ఇంత తీస్తే కొద్దిసేపు అవుతుంది.
నువ్వు ఆఫ్ చేయి, నేను చెప్తా. రౌండ్ రౌండ్ కట్ చేసుకోవాలి మొత్తము. ఇది ఉడకబెట్టుకొని మెత్తగా ఉడకబెట్టుకొని ఇట్లా రౌండ్ రౌండ్ కట్ చేసి ఇప్పుడు ఆయిల్లో వేయించుతాం. చాలా బాగుంటాయి.
ఇవి కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఇట్లా వేసుకొని చేసుకొని తినవచ్చు, చాలా బాగుంటాయి ఇట్లా తింటే. అన్నం అంచుకు స్నాక్స్ లాగా సాయంత్రం పూట. ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఎంబడే మారుతాయి ఇవి. మళ్ళీ వేసి వదిలిపెడితే. చిప్స్లకు అయితే చాలా బాగా అవుతాయి. ఇట్లనే వేంపుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. కుక్కర్లో ఉడకబెట్టుకుంటే చాలా మెత్తగా వస్తాయి. అట్లా ఇట్లా మామూలుగానే ఉడకబెట్టుకోవాలి. ఇట్లా తీసినాక ఆయిల్ ఏమి ఉండదు దీనికి ఎక్కువ. ఇంకా కొన్ని వేస్తాం. అట్లా ఏగుతూ ఉండాలి. వేసినాము మళ్ళీ ఇట్లా గోల్డ్ కలర్ ఇట్లా రావాలి మంచిగా. ఇంత కూడా ఆయిల్ కనిపిస్తలేదు చూడు, దాంట్లో పైన ఎంత బాగున్నాయి. ఆయిల్ అనేది పట్టదండి దాంట్లకు. ఆయిల్కి వెళ్ళి తీసినాక చాలా మంచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది ఇది. 2-3 రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటా మా పిల్లల కోసము. మా పిల్లలకు అట్లా చేస్తేనే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. చూడండి, ఇదిగో ఇలా అయితే ఇలా ఏంపుకోవాలి. దీని లోపల ఉప్పు కారం కలుపుకోవాలి. ఇంత కారం ఇట్లా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ టైంలో వర్షాలు పడ్డప్పుడు మంచిగా డ్రింక్ వేసేటప్పుడు ఇవి వేసుకోవాలి. ఇట్లా ఉప్పు కారం ఇట్లా కలిపేసి స్పూన్తో ఇట్లా కలిపేద్దాం. ఇట్లా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి, పాడయ్యేది కూడా కాదు. ఇట్లా చేసి కూడా పెట్టుకోవచ్చు మీరు, ఒక డబ్బాలో చేసి పెట్టుకొని తిన్నా వస్తుంది, మెత్తగా బాగుంటాయి. ఇట్లా ఇట్లా అన్నీ 1 కేజీ 2 కేజీలు ఇట్లా చేసి పెట్టుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు కూడా తినొచ్చు. చాలా బాగుంటాయి, ఖరాబ్ అయ్యేటివి కావు. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా కాల్చినాయి, సూపర్. మీరు కూడా ట్రై చేసి ఇట్లా తిని చూడండి, కామెంట్స్ పెట్టండి, లైకులు కొట్టండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. బాయ్. శ్యామగడ్డల ఏంపుడు చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. హిందీలో అరవి అంటారండి, నాకు తొందరగా అరవి అనే వస్తుంది, అరవి అంటారు. చాలా బాగుంటాయి. ఇట్లా ఎంపుకొని తింటే హెల్త్కి మంచిది, చాలా బాగుంటాయి. చేసుకొని తిని చూడండి, కామెంట్స్ పెట్టండి.